నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఎన్నికలు జరగనున్నాయి. కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు నోటిఫికేషన్ విడుదల చేశారు. పులివెందుల జెడ్పీటీసీ సభ్యుడు మహేశ్వర్ రెడ్డి దాదాపు 3 ఏళ్ల క్రితం చోటు చేసుకున్న ఓ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానంతో పాటు జెడ్పీ చైర్మన్ పదవులకు గత ఏడాది జూన్ 7న రాజీనామా చేయాల్సి వచ్చింది. ఈ నెల 30న ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి ఈ నెల 30 నుంచి ఆగస్టు 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారని చెప్పేసి, 2వ తేదీన నామపత్రాల పరిశీలన, 3వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు తిరస్కరణకు గురైన వాటిపైన అప్పీలేట్ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు. 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటల లోపు నామినేషన్ను ఉపసంహరించుకోవచ్చు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత పోటీ చేసే అభ్యర్థుల తుది జాబితా వెల్లడిస్తారు. 12వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే 13న రీపోలింగ్ అవసరమైతే ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహిస్తారు. 14వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ మరియు ఫలితాలు వెల్లడిస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.